దయచేసి సమాజంలో బతుకుతున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇకనైనా మారుదాం. కావాలంటే నీ పాదాల మీద నేను మొక్కి చెప్తున్నా, మన సమాజాన్ని ఇకనైనా మార్చుకుందాం. మనం మారకపోతే మన సమాజాన్ని ఇంకెవరూ మార్చరు. జై సమాజం, జై జై సమాజం, జై సమాజం, జై జై సమాజం. ఈ వీడియోని అందరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇప్పటికైనా మన సమాజాన్ని ఎలా మార్చుకోవాలో కమెంట్ చేసి నాతో షేర్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు. నేను జై సమాజం నినాదం ఎందుకు పలుకుతున్నానని అనుకుంటున్నారు కదా. ఒక్క జై సమాజం నినాదం పైన ఎన్ని అర్థాలు వస్తాయి, ఎన్ని మీనింగ్లు వస్తాయి, జై సమాజం వల్ల సమాజంలో ఎలా మార్పు వస్తుంది అనేది నేను మంచి మంచి కంటెంట్తో, మంచి మంచి వీడియోస్తో నేను ముందు ఫ్యూచర్లో మంచి వీడియోస్ తీస్తా అండి. నేను తీసే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కళ్ళు రక్తం మరిగి వాళ్ళకి పోరాటం గుర్తుకు రావాలని, పోరాటం చేయాలనే తపన రావాలండి వాళ్ళలో. అలాంటి మంచి వీడియోస్ తీస్తా. మనం మన సమాజం మారాలి, మనం గెలవాలి అంటే జై సమాజం అనే నినాదం ఇప్పటివరకు ఎవ్వరు చెప్పలేదని ఆలోచిస్తున్నారు కదా. ఇదేంది కొత్తగా అనుకుంటున్నారు కదా. నా పోరాటమే కొత్తగా ఉందండి. ఎందుకంటే నాలాగా పోరాటం ఎవరు చేయలేదు కదా అండి. నే నేను మనిషి మనిషిగా అర్థం చేసుకొని ఒక మానవత్వంలా నేను పోరాటం చేస్తున్నాను కాబట్టి నాకింత కొత్త ఆలోచనలు వస్తాయి. ఒక్క ఈ ఏదైతే జై భారత్, జై హింద్ అన్నీ వస్తున్నాయో దాంతోపాటు జై సమాజం కూడా రావాలి. ఎందుకు ఎందుకంటే అన్నిటికీ సమాజంతోనే ముడిపడి ఉంది. నా వీడియోస్ అన్నీ మీ దాకా రావాలన్నా, నా కంటెంట్ అందరికీ చేరాలన్నా, మన పోరాటం అనేది సక్సెస్ అవ్వాలన్నా మీరు నా వీడియోస్కి కమెంట్ చేయాలి. మన సమాజాన్ని ఎలా మార్చుకుందామో కమెంట్ చేయండి అందరూ. ప్లీజ్ అందరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా. Please do like, share, subscribe to our channel.
నా అన్ని వీడియోస్ చూడండి. అన్ని వీడియోస్లో మంచి కంటెంట్, మంచి మీనింగ్ ఉంటుంది. నేను మన అందరి కోసం పోరాటం చేస్తున్నా. నా కోసం మీరు ఒక్క లైక్, సబ్స్క్రైబ్ చేయలేరా? మీరు అక్కడే ఉండి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుందండి? మీరు చేసే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ వల్ల నా కంటెంట్ అనేది అందరికీ చేరుతుందండి. నా వీడియోస్ అందరు చూస్తారు, అందరు మారాలని ఆలోచిస్తారు. మన అందరి కోసం నేను చేస్తున్నప్పుడు నా కోసం నువ్వు ఒక చిన్న లైక్ చేయలేవా? చిన్న సబ్స్క్రైబ్ చేయలేవా? ప్లీజ్ సపోర్ట్ చేయాలని నేను కోరు.